నూతన జన్మ అనుభవం గురించి నేను మీతో మాట్లాడబోతా ఉన్నాను. ప్రియమైన వాళ్ళారా, యోహాను సువార్త మూడవ అధ్యాయంలో పదో వచనంలో ఒక అద్భుతమైన ప్రశ్న మనం చూస్తాం. యేసు ప్రభు ఈ ప్రశ్న అడుగుతూ ఉన్నారు, నికోదేమును అడుగుతూ ఉన్నారు. నికోదేము అనగా ప్రజలను జయించువాడు అని అర్థం. నికోదేమును యేసు ప్రభు అడిగిన ప్రశ్న. నికోదేము రాత్రివేళ యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చాడు. నికోదేము యేసు ప్రభు దగ్గరికి వచ్చిన సందర్భంలో యేసు ప్రభు వారు నికోదేముతో చేసిన సంభాషణలో పదో వచనంకి వచ్చేసరికి అడిగిన ప్రశ్న, నీవు ఇశ్రాయేలునకు బోధకుడవయుండి వీటిని ఎరుగువా అని యేసు ప్రభు చాలా సూటిగా ఖచ్చితంగా నికోదేమును అడిగినటువంటి ప్రశ్న ఇది. నికోదేము రాత్రివేళ యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. నికోదేము రాత్రివేళ ప్రభు దగ్గరికి రావటానికి కారణం తన తోటి అధికారులకు భయపడి కావచ్చు. ఆనాటి యేసు బోధలు నాటి మతాధికారుల హృదయాలలో ద్వేషం పెంచింది యేసుక్రీస్తు బోధల పట్ల. తన అధికారానికి భయపడి, తన పదవికి భయపడి, ఎక్కడ తన ఉద్యోగం ఊడిపోద్దో, తన పదవి కోల్పోతానో, అధికారం కోల్పోతానో అనేటువంటిది భయం మధ్య అతడు రాత్రి వేళ ప్రభు దగ్గరికి వచ్చి ఉండవచ్చు. అంతేకాదు, వచ్చి రాగానే యేసు ప్రభువుని పొగుడుతూ ఉన్నాడు. యేసు ప్రభువుని పొగడతలతో ముంచెత్తుతూ ఉన్నాడు. మనల్ని ఎవరైనా పొగిడితే ఒక్కసారిగా మనం ఎక్కేస్తాం. ఏ చెట్టు మీకు తెలుసు కదా. నేనంటాను, నికోదేము యొక్క ప్రశంసలకు యేసు ప్రభు పొంగిపోలేదు. కానీ అతనిలో ఉన్నటువంటి లోపాన్ని, అతనిలో ఉన్నటువంటి పరిస్థితిని యేసు ప్రభు ఎత్తి చూపిస్తూ ఉన్నాడు. ఆ సందర్భంలోనే అడిగిన ప్రశ్న ఇది, నీవు ఇశ్రాయేలునకు బోధకుడవై ఉండి వీటిని ఎరుగవా? నేనంటాను, నికోదేము సామాన్యమైన వ్యక్తి కాదు, not a ordinary person. నికోదేము వయసులో చిన్నపిల్లోడేం కాదు, వయసులో పెద్దవాడు. నికోదేము జీవితాన్ని గురించి మనం ఆలోచన చేస్తే నికోదేము జీవితంలో కొన్ని ప్రత్యేకమైన ఆధిక్యతలు ఉన్నాయి. నేను ఒకటి ఒకటిగా వాటిని మీ ముందు పెడతాను. నికోదేము జీవితంలో ఉన్న కొన్ని ప్రాముఖ్యమైనటువంటి ఆధిక్యతలు, మొట్టమొదటిది, అతడు పరిసయ్యుడు.
యూదా జాతికి చెందినటువంటి వారు పరిసయ్యులు. పరిసయ్యులు యేసు ప్రభు యొక్క జీవితాన్ని అనేక మార్లు వారు విమర్శిస్తూ వచ్చారు. అనేక మార్లు యేసు ప్రభు యొక్క బోధలను వారు ఎత్తి చూపిస్తూ వచ్చారు. అట్లాంటిది పరిసయ్యుల తెగకు చెందినవాడు నికోదేము. నికోదేములో ఉన్న మొదటి ఆధిక్యత, అతడు యూదా జాతికి చెందిన పరిసయ్యుడు. రెండవది, నికోదేమును గూర్చి యోహాను సువార్త మూడవ అధ్యాయం మొదటి వచనములో మనం చదువుతాం. అతడు యూదుల అధికారి అని రాయబడి ఉంది. యూదుల అధికారి, అతడు ఒక మత అధికారిగా అతడు చలామణి అవుతున్నటువంటి దినాలవి. ఒకటి పరిసయ్యుడు, రెండవది యూదుల అధికారి, మూడవది నేను జ్ఞాపకం చేస్తున్నాను, అతడు సన్హెడ్రిన్ సభ సభ్యుడు. యూదుల మత సభలో డెబ్బై మంది సభ్యులుంటారు. అందులో వన్ ఆఫ్ the member నికోదేము. నికోదేము భారతదేశానికి సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం ఎట్లాగో యూదులకు యూదావారి మత సభ కూడా అలాంటిది. అలాంటిది అత్యున్నతమైన యూదావారి మత సభకున్న డెబ్బై మంది సభ్యుల్లో నికోదేము ఒకడు, సన్హెడ్రిన్ సభ సభ్యుడు. నాలుగవది, నికోదేము ధనవంతుడు. ధనవంతుడు. నికోదేము జీవితంలో కావలసినంతటువంటి ధనం అతనికి సమృద్ధిగా ఉంది. నికోదేమును గురించి మనం ఆలోచన చేస్తే, నా మాటలు మీరు గమనిస్తా ఉన్నారా? ఒకటి పరిసయ్యుడు, రెండవది యూదుల అధికారి, మూడవది సన్హెడ్రిన్ సభ సభ్యుడు, నాలుగవది ధనవంతుడు, ఐదవది నికోదేమును గూర్చి మనం ఆలోచన చేసినప్పుడు అతడు ధర్మశాస్త్రోపదేశకుడు. యేసు ప్రభు చెప్పే మాట అదే, ధర్మశాస్త్రోపదేశకుడు అయి ఉండి నీవు వీటిని ఎరుగువా? వేటిని? నూతన జన్మ అనుభవాన్ని గూర్చి అతనికి తెలియదు. కనుక నీవు తిరిగి జన్మిస్తే నూతన జన్మ అనుభవాన్ని ఎరిగి నువ్వు ప్రయాణం చేయి.